అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈ పొద్దు అయితే ఇంక అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. పనికి వచ్చి ఏంటంటే ఇంకా బావ అయితే ఐస్ గడ్డలు తెచ్చేసాడండి. ఇంకా కొట్టు నుంచి తెచ్చినవి ఇంకా అంటే ఫ్రిడ్జ్లో పెట్టం ఎందుకని చెప్పి వీటిని శుభ్రంగా నీళ్ళలో కడిగి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంక డస్ట్ ఉండిద్ది అని చెప్పి అయితే ఇంక శుభ్రంగా కడుగుతున్నాం వీటిని. ఏసు బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు కదమ్మా. పెడతావు నువ్వు కూడా.
బేడే చూపి బేడా.
ఎట్ట కడగాలి చూపి వాళ్ళకి. దా కడుగుదు కనరా, కడుగు వాళ్ళకి ఎట్ట చూపి అడుగుండి. బాగా కడుగుతున్నాడు మా కొడుకు అయితే.
దారం దారం దారం.
ఇలా శుభ్రంగా కడుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ బాటిల్ తీసుకో. నువ్వు పెట్టద్దు లేటి అయిట్రా అడుగు అవన్నీ బకెట్లు. ఇలా శుభ్రంగా ఒకటైతే కడుక్కొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డలు అవుతాయి. ఇంకా బయట నుంచి తెచ్చినాయి కదండి, చెప్పలేము డస్ట్ ఉండిద్దో ఒకవేళ కింద పడ్డా ఏరియో, అందుకని చెప్పి ఇంక శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంటే కొనే వాళ్ళకి బాగుండిద్ది, ఇంక మనం శుభ్రంగా అమ్ముకున్నట్టు ఉండిద్ది. ఇంకా అయితే సర్దటం అయితే అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే సగ్గుబియ్యం చేసుకుంటున్నాం అనమాట. గతం అయితే నాకు నేర్పిస్తుంది సగ్గుబియ్యం ఎలా చేయాలో, కొత్తగా అంటే క్యారెట్ వేసి ఇంకెలా చేయాలో నేర్పిస్తుంది. ఇంకా ఏమేం కావాలో ఇంకా అత్తమ్మ అయితే చెప్పేసి దాన్ని ఇంక మీరు చూసేయండి. ఫస్ట్ అయితేనేమో ఇంకా నెయ్యి అండి, ఇంక ఇంట్లోనే చేసుకున్నది అనమాట.
ఇది మా ఇంట్లో నెయ్యండి. కొద్దిగా కాగిన తర్వాత వేసుకుందాం. మరి పచ్చి మీద అయితే వాసన వచ్చింది కదా, పచ్చి వాసన, అందుకోసం కొంచెం కాగబెట్టుకుందాం. మా ఇంట్లో నెయ్యి మా కోడలు చూపించింది కదా.
అది పచ్చి వెన్నపూసని ముందు కరిగించాలండి. కరిగిస్తే అది పచ్చి వాసన పోయిద్ది. దాని తర్వాత బాగా మరిగిన తర్వాత దాంట్లో జీడిపప్పు వేసుకోవాలి.
ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ సరేనండి. ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టి ఇంకా మాడకుండా అయిగోండి నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఇవి వేగుతున్నప్పుడు సిమ్లో పెట్టి ఇంకా సగ్గుబియ్యం అవి ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్ని చూద్దాం. ఇంకా అయితే ఇంక సగ్గుబియ్యం తీసుకుందామండి. ఇంకా మేమైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నాము. కొలత ఉండాలన్నమాట దేనికైనా. ఒక కప్పు తీసుకొని వీటిని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 1-2 టైమ్స్ అయితే ఇంక వీటిని వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇంకా 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇంకొక 5 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోయింది సగ్గుబియ్యం.
సరే, నేనైతే 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసుకున్నాను. ఇంకొక 5 నిమిషాల పాటు నానాలన్నమాట. ఇంక వీటిని మూత పెట్టి ఇంకా వీటిని 2 గ్లాసులు నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాం అనమాట. అప్పుడు తొందరగా అయిపోయింది. వాటిలో కావాల్సిన కొలతలు తీసుకుందామండి. ఇంకొక గ్లాసు సగ్గుబియ్యం నానేలోపు వాటిలో కావాల్సిన కొలతలు తీసుకుందాము. ఒక గ్లాస్ సగ్గుబియ్యంలోకి 4 గ్లాసుల వాటర్ అనమాట. కొలత తీసుకొని పోసుకోవాలి. 2, 3, 4. కానీ నానేలోపు ఇంక ఈ ప్రాసెస్ని చూస్తే సరిపోయిద్దండి. ఇంకా కావాల్సినవన్నీ పక్కన పెట్టుకుంటే ఇంక తీసుకుని ఒక పక్క గ్యాస్ మీద పెట్టుకుందాము. అలాగే అత్త ఇంకా అలాగే ఇంక మా అత్త అయితే బెల్లం కూడా తీసి పెట్టింది పక్కనే, తర్వాత చూపిస్తానండి ఇంకెంత కొంత కావాలో. ఇంకా నెయ్యిలో వేయించినవి ఉంటాయి కదండి, ఇంకా ఒక కప్పులో తీసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి ఒక కప్పులో తీసుకున్నాము. ఇంకా నెయ్యి అయితే ఆ టేస్టే వేరనమాట payasam లో. సగ్గుబియ్యం చేయడం రాదు కానీ ఇంకా అత్తమ్మ అయితే నేర్పిస్తుంది. ముందు ఇంకా నీళ్ళు తెరిలిన తర్వాత అయితే దాంట్లో సగ్గుబియ్యం వేసుకోవాలి.
నీళ్ళు తెరిలిన తర్వాత పోసుకున్నాం. నీళ్ళు తెరిలిన తర్వాత ఇప్పుడు చేసుకుంటే బాగా ఉడికిద్ది.
నీళ్ళు తెరిలిన తర్వాత కంతలేక ఇంకా అది పెట్టి నానబెట్టి కూడా 2 నిమిషాలు 3 నిమిషాలు అవుతుంది అనమాట. ఈ తెరలేలోపు ఇంకా అవి కూడా నానతాయండి ఇంకా పూర్తిగా అయితే. ఇంక ఇలా నేను మరెన్నో వీడియోలు పెడతాం, మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంక కొత్త కొత్తగా నేర్చుకొని ఇంకేమిటి మీ ముందు అయితే వీడియో తీసి పెడతామండి. ఇలాగే ఇప్పుడు చేసినట్టు ఇంకా వీడియోస్ తీసినంతకాలం సపోర్ట్ చేస్తే ఇంక మీకు ఎన్నో మరెన్నో వీడియోలు మంచి మంచిగా ఫ్రాంక్ కూడా చేయబోతామండి. అయితే ధైర్యం చాలట్లేదు అనమాట. ఇంక ముందు ముందు అయితే ఫ్రాంక్ వీడియోలు కూడా చేస్తాను నేను. ఇంకా ముందు అయితే ఇంకా సగ్గుబియ్యం చూద్దాం, ఇంకా నాని ఎట్టా ఉన్నాయో నానియలేదో. వాటిలోకి వేయించుకున్నాం కదా, అంటే గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నప్పుడు ఒక అర గ్లాస్ అయితే సేమియా తీసుకుంటున్నాను. ఇంక వీటిని అయితే నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా అంతలోకి సేమియాని కూడా వేపుకుందాం. ఇది రెడీగా ఉంది. ఇంకా డాల్డా ఎందుకని కొంచెం నెయ్యి వేసుకున్నాం అనమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోయింది. సేమియా వేసుకున్నాం. ఇంకా ఇవి లైట్గా వేయించుకున్నామండి నెయ్యిలో. ఇంకా నెయ్యిలో ఏదైనా వేయించుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది.
సిమ్లో పెట్టుకోమా,
సిమ్లో
సిమ్లో పెట్టు మా లైట్గా
లైట్గా నెయ్యిలో వేయించుకుంటే బాగుండిద్ది అని చెప్పి ఇంక మేమైతే నెయ్యిలో వేయించుకుంటున్నాం అనమాట. వీటిని సరిపోయింది అత్త?
కొంచెంగా కలర్ రావాలి.
సరేనండి, ఇంక సగ్గుబియ్యం అయితే ఇంకా 5 నిమిషాల పాటు నాని కదా, ఇంక ఇవి ఉంచుకొని ఎసురు పెట్టుకున్నాం కదా, ఇంకా వాటర్లో పోసుకుందాం. సగ్గుబియ్యం అయితే 5 నిమిషాలు నాని కదండి, ఇంకా ఎసురు వాటర్ కూడా తేలుతున్నాయి అనమాట. ఇంక దాంట్లో వేసుకుందాం. సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, ఇంకా అలానే నెయ్యిలో వేయించిన. సరేనండి, ఇంక ముందు అయితే సగ్గుబియ్యం వేసుకోవాలి, ఇంకా సేమియా అయితే వేసుకోకూడదు అంట అత్తమ్మ ఇప్పుడే చెప్పింది. ఇంకా ఒక 5 నిమిషాలు పట్టిద్ది అంటే ఉడకడానికి, లేట్ అయిద్ది అంట. ఇంకా అంతలోకి మూత పెట్టుకుందాం. సరేనండి, ఇంకా ఏంటి సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, ఇంకా మధ్యలో ఇంకా మూత తీసి తిప్పుతూ ఉండాలన్నమాట అడుగంటకుండా. ఇదిగోండి, ఇంకా ఒక 10% ఉడికితే సరిపోయింది, 10 కానీ 20 కానీ ఉడకొచ్చు. మూత వేసుకుంటే సరిపోయింది. ఇంక మధ్యలో తీసి ఇలా తిప్పుకుంటే, తిప్పి మూత పెట్టుకుంటే చాలు. సరేనండి, ఇంకా సగ్గుబియ్యం కూడా ఉడికినాయి అనమాట నీళ్ళలో. ఇంకా అలాగే ఇంకా నెయ్యిలో వేయించిన సేమియా ఉంది కదండి, ఇంక సేమియా వేసుకుందాం. నాకు రాదని చెప్పి ఇంకా అత్తమ్మ నేర్పిస్తుంది అనమాట. ఇంకా అలానే ఒకసారి ఇంకా యాలకుల పొడి కూడా వేసుకుందాం. పొడి కన్నా ఇలాగ నలగొట్టినవి బాగుంటాయండి యాలకులు అయితే. కానీ పొడి కన్నా ఇలా యాలకులు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇంకా యాలకులు కూడా నలగొట్టి వేసుకొని కొంచెం సాల్ట్, దేంట్లో అయినా స్వీట్లో అయినా దేంట్లో అయినా అండి ఇంక కొంచెం సాల్ట్ వేసుకుంటేనే బాగా రుచిగా ఉండిద్ది. ఇంకా యాలకులు వేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంకా అన్నీ వేసి ఇంకా మొత్తం కలతిప్పుకుంటే రెడీ అయిపోయింది మన payasam. అదిగోండి, ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఇంక సేమియా కూడా ఉడికేసిద్ది అనమాట సగ్గుబియ్యంతో పాటు. ఇంక అప్పుడు నో అంత మర్చిపోయా కానండి. ఇంక ఇవి నీళ్ళలో ఉడికేలోపు దాంట్లో కొలత అండి, ఇది బెల్లం అనమాట. పంచదార కావాలంటే పంచదార వేసుకోవచ్చు, మేమైతే బెల్లం వేసుకుంటున్నామండి. ఒక కప్పు తీసుకున్నప్పుడు మేము కప్పును ఇంకా కొంచెం వేసుకుంటున్నాం అనమాట, అంత తీపి తినము. అదిగోండి, కొలుచుకున్నాం, దేంతో పోసుకున్నాం ఇంకా దాంతోనే కొలిచి పక్కన పెట్టుకొని కొంచెం అయితే సేమియా ఉడికిన తర్వాత ఇంక బెల్లం వేసుకోవాలంట. ఇంకా అలానే పాలు పోసి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంక మనది payasam రెడీ అండి. ఇంకొకటి అయితే చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. సరేనండి, సేమియా వేసాం కదా, ఇంక సేమియా కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకప్పుడే కొంచెం బెల్లం ఉంది కదండి మనం తీసుకున్నది కొలతతో, ఇంకా బెల్లం వేసుకోవటమే.
ఇంకా బెల్లం వేసుకొని తిప్పుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో తిప్పుకుంటా మూత పెట్టుకొని తీసి ఇంకా అడుగంటకుండా చూడాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిద్ది అనమాట. అయిగోండి సేమియా. ఇంకా బెల్లం కరగాల, పూర్తిగా కరిగిన తర్వాత ఇంకా పాలు పోసుకుంటే అంతే కదా.
అంతే.
అదిగోండి ఇంకా బెల్లం కూడా కరిగిపోయింది అనమాట. సేమియా ఉడికింది కదా,
ఉడికేసింది.
సేమియా కూడా ఉడికిందండి. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా చల్లగా ఆరిన తర్వాత అయితే లీటర్ పాలు ఇంకా నెయ్యిలో వేయించినవి.
లీటర్ పాలు
అబ్బా అత్త లీటర్ అని చెప్పమంది,
అవి కనబడుతుంది కదా.
లీటర్ కాదు, పావు లీటర్.
సారీ అండి, లీటర్ కాదు పావు లీటర్ అనమాట. ఇంకా అలానే నెయ్యిలో వేయించినవి కిస్మిస్లు, బాదం పాలు, బాదం పప్పు. అత్త లీటర్ అని చెప్పింది, అందుకే బాగుంది. తిను,
మాకు వద్దమ్మా.
మర్చిపోయి జలుబు అన్నావుగా.
చూద్దాం. ఇది
ముందుగానే ట్రై చేసిందండి, వేడి వేడి దాంట్లో ఇరిగిపోతుంది. అయినా కానీ కొంచెం ఆరిన తర్వాత వేసుకుందాం అత్త.
ఇది ఆపు.
వీళ్ళన్నిటిలో వేస్ట్ అవుతాయి అంటే చాలా వేడిగా ఉన్నాయి కదా. కొన్ని తీసుకొని ట్రై చేసిన వాటిలో అయితేనేమో ఇరగలేదు. ఇంకైతే చాలా ఉన్నాయి కదండి వేడిగా, అదిగో పొగలు. కాసేపు దీన్ని ఆరబెట్టుకొని ఇంకా అన్నీ వేసుకొని కలుపుకుంటే ఇంక టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సరేనండి, ఇంకా సగ్గుబియ్యం అని ఇంకా ముందు payasam చేసుకోవాలనుకున్నాం కదా, ఇంక వాటికైతే ఇంకా వేడిగా ఉన్నాయి పాలు ఇరిగిపోతాయి అని చెప్పి అయితే పోసుకోలేదు. బాగా చల్లారిపోయినాయి అన్నమాట. ఇంకా పాలు పోసుకుందాం ముందు. పాలు మొత్తం పోసుకొని
అయిపోయి అయ్యి
అలానే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి నెయ్యిలో వేయించి అవి కూడా వేసుకున్నాం. మొత్తం తిప్పుకున్నాం అనమాట.
ఫోటో పెట్టినవా?
మామూలు చేసి
స్మెల్ మామూలుగా రావట్లేదండి నెయ్యి వేసి లేక. అదిగోండి మొత్తాన్ని కలిసేటట్టుగా తిప్పుకున్నాం పాలు అయితే. నెయ్యి వేసేలేకి మంచి స్మెల్ వస్తుంది అనమాట బాగా. సరే అండి, ఇంకా ఫస్ట్ టైం అయితే ఇంక మొత్తం నేర్పించింది కదా, ఇంక ముందు మాయకిద్దాం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
మా చూపించు ఎలా ఉంది చూడమను.
బాగుంది, సూపర్.
సవరా సవరా. ఓకే. జీడిపప్పు, సగ్గుబియ్యం అంతా బాగున్నాయి.
జీడిపప్పు.